హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇష్టంగా తినాలి అంటే ఇలా చేసి పెడదామండి పిల్లలకు. మటన్ ఖైమా కుట్టీలండి ఇవి ఎంతో బలాన్ని ఇస్తాయి. మటన్తో చేస్తాం కాబట్టి మనము తక్కువ ఐటమ్స్తోనే అండి, ఇంట్లో దొరికే వస్తువులతోనే మనము మటన్ ఖైమా కుట్టీలను తయారు చేద్దాము. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ని తీసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కున్నానండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాము. మనం మిక్సీ జార్ తీసుకుని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా ఖైమాలా చేసుకుందామండి. మనకి రాదు అంటే మనం మటన్ తెచ్చుకునే షాపు అతనికి చెప్తే చక్కగా కీమాలాగా సన్నగా చేసి ఇస్తాడండి ఖైమా. చూడండి, ఖైమా రెడీ అయిపోయింది. వీటితోనేనండి మనం మటన్ కుఫ్తాలు అంటారండి, మటన్ కుట్టీలను తయారు చేసి చూపిస్తానండి. మనము ఒక బౌల్లోకి వేసుకుందామండి. హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. ఇందులో మనము ఉప్పుని యాడ్ చేసుకుందామండి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో పుట్నాల పౌడర్ వేసిన టేస్ట్గా ఉంటాయండి, నేనైతే వేయట్లేదు. రుచికి తగినంత కారంను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేస్తే పిల్లలు, ముసలి వాళ్ళు ఎక్కువగా తింటారండి. పెద్దవాళ్ళు పళ్ళు ఉండవు కాబట్టి ఎక్కువగా రోస్ట్ చేయకూడదండి. ఇందులోనే కార్న్ ఫ్లోర్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుందామండి. సూపర్ డూపర్గా వస్తాయండి ఈ మటన్ కుట్టీలు, మీరు ట్రై చేయవచ్చండి. ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. చాలామంది గరం మసాలాలు వేస్తారండి, అవి వేసినా వేయకపోయినా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా చేయండి. ఇలా మొత్తము ఈ మిశ్రమం మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గంట వరకు పక్కన పెట్టేయాలండి. గంట తర్వాత ప్రాసెస్ని మొదలు పెట్టాలి. చక్కగా కలుపుకున్న తర్వాత గంట వరకు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి, లేదా పక్కన స్టోర్ చేసి పెట్టుకొని ఇలా బాల్స్లా చేసుకోవచ్చు, చిన్న చిన్న వడల టైప్లో చేసుకోవచ్చండి. కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనము ఎండలో ఎండ పెట్టుకొని కబాబుల్లాగా కూడా చేసుకోవచ్చండి. కబాబుల్లా చేసుకుంటే నెల వరకు చక్కగా నిల్వ ఉంటాయండి. ఇప్పుడు మనము వడియాలు అలా ఎలా పట్టుకుంటామో మజ్జిగ మిరపకాయలు అలాగే ఇవి కూడా ఎండలో ఎండబెట్టి సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవచ్చండి. కబాబుల్లా వచ్చేస్తాయండి ఇవి. కబాబులతో కూడా కర్రీ చేసుకోవచ్చండి. ఫ్రై చేసిన తర్వాత కూడా కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ని పెట్టుకొని నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ట్రై చేసేయండి ఈ మటన్ ముట్టీలను. ఇలా కనుక మెత్తగా ఫ్రై చేసుకుంటే ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. మెత్తగా ఫ్రై చేసుకుంటే ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. కర్రీ రూపంలో వండుకోవచ్చు, లేదా సంవత్సరం వరకు నిల్వ ఉండేలా ఉండాలంటే చిన్న చిన్న బాల్స్ లాగా వడల్లాగా చేసుకొని ఎండలో ఎండపెట్టుకుంటే 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా గనక ఫ్రై చేసుకుంటే నెల వరకు ఉంటాయండి. లేదు మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే కబాబుల్లాగా ఎండబెట్టి మనము సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ మటన్ కుఫ్తీలను కుఫ్తే అంటారండి. అలాగే మటన్ ముట్టీలు అని కూడా అంటారు. మనం ఎండలో ఎండపెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. వడియాలు ఎలా స్టోర్ చేసుకుంటాము, అలాగే మజ్జిగ మిరపకాయలు ఎలా స్టోర్ చేసుకుంటాము, అలా స్టోర్ చేసి చక్కగా సంవత్సరం వరకు మనము వాడుకోవచ్చండి. ఎండలో చక్కగా ఎండబెట్టాలండి. చూడండి, రెడీ అయిపోయాయి మటన్ ముట్టీలు. మీరు కూడా ట్రై చేయండి మా వీడియో చూసి. ఇంట్లో పిల్లలు సమ్మర్ హాలిడేస్కి ఉన్నారు కదండి, అలాగే పెద్దవాళ్ళు కూడా ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళు ఇష్టపడే చిన్న ఐటమ్ అండి ఇది. చక్కగా ఇష్టంగా తింటారండి మనం కూడా రెడీ చేసి పెడితే. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా ఎక్కువ ఫ్రై చేయకుండా మెత్తగా ఫ్రై చేసుకుంటే నెల వరకు నిల్వ ఉంటాయండి. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే మనం ఎండలో ఎండ పెట్టుకోవాలండి. కబాబుల్లాగా పనిచేస్తాయండి, మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి చక్కగా. మీరు మా వీడియో చూసి ట్రై చేయండి. తక్కువ ఐటమ్సేనండి మనం వేసింది, ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసామండి. ఏ గరం మసాలా పౌడర్లు వేయలేదండి. ఎక్కువ గరం మసాలా పౌడర్లు వేస్తే గ్యాస్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీరనే యాడ్ చేసామండి. ఎక్కువ ఐటమ్స్ అయితే వేయలేదు మనము. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ మటన్ కుఫ్తేలు మీరు ట్రై చేయండి. మటన్ కుఫ్తే అంటారండి, అలాగే మటన్ ముట్టీలు అని కూడా అంటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ మటన్ కుఫ్తేలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోరూరించే మటన్ కుఫ్తేలు రెడీ అయిపోయాయండి. కుఫ్తే అంటారండి మటన్ ముట్టీలు. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఏ కలరు కూడా వేయలేదండి, మనము ఫ్రై చేసామండి మటన్ కుఫ్తేలను. కుఫ్తే అంటారండి మటన్ ముట్టీలను. మటన్తో తయారు చేస్తే చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారండి. మీరు ట్రై చేసేయండి మా వీడియో చూసి. తక్కువ ఐటమ్స్తోనేనండి, ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసాం మనం మటన్ ముట్టీలను. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి.